వైజయంతిని అరెస్ట్ చేయడానికి జేడీకేడి ఇంటికి రావడంతో ఏంటి జేడీ ఈ టైంలో ఇంటికి వచ్చారు అని కౌశికి అడుగుతూ ఉంటుంది. వైజయంతి గారితో మాట్లాడడానికి వచ్చాము అని జేడీ అనడంతో మా అత్తయ్య గారితో మీకేంటి పని, ఏం మాట్లాడాలి అని నిషి అంటూ ఉంటుంది. ఇదిగో ఈ స్వీట్లు వచ్చింది వైజయంతి గారి పుట్టింటి నుండి కాదు అని దాత్రి చెప్పగానే అందరూ చాలా షాకింగ్గా వింటూ ఉంటారు. ఏంటి వాళ్ళ పుట్టింటి నుండి కాదా? లేదు, ఇవి మా పిన్ని వాళ్లకు వాళ్ళ పుట్టింటి వాళ్ళే పంపించారు అని కౌశికి అంటుంది. లేదు కౌశికి గారు, మేము పక్కా ఇన్ఫర్మేషన్ సాక్ష్యాలతోనే వచ్చాము. ఈ స్వీట్ లడ్డూలు అన్నీ వచ్చింది కూడా మీనన్ డెన్ నుండి. కావాలంటే చూడండి, ఈ లడ్డూల్లో వజ్రాలు ఉన్నాయి, డైమండ్స్ కూడా ఉన్నాయి అని దాద్రి చెప్తుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు, నేను నమ్మలేకపోతున్నాను అని కౌశికి చెప్తుంది. సుధాకర్, యువరాజ్, నిషి అందరూ కూడా చాలా షాకింగ్గా వింటూ ఉంటారు. వెంటనే కౌశికి ఒక లడ్డూని చేతిలోకి తీసుకుని మొత్తం చెక్ చేయడంతో అందులో ఉన్న డైమండ్ కాస్త కనిపిస్తూ ఉంటుంది. అవును, మీరు చెప్పింది నిజమే, ఈ లడ్డూలలో డైమండ్స్ ఉన్నాయి అని కౌశికి చెప్తూ ఉంటే అయిపోయింది, ఈ పొద్దుతో నాకు ఈ భూమి మీద నూకలు చెల్లిపోయాయి అని వైజయంతి వణికిపోతూ చూస్తూ ఉంటుంది.